అరుంధతి, సావిత్రి, అనసూయ వంటి మహాతల్లులు జన్మించినటువంటి దేశం ఇక్కడ అడుగుపెట్టి ఉండవచ్చు. అందుకే అమ్మలు కూడా పవిత్రమైనటువంటి హృదయంతో వచ్చారు. వారి వారి పిల్లలతో వచ్చి వారి నాట్యం చూస్తుంటే మేము ఈరోజు చూసి మాకు ఆనందం అంటే అర్థం ఏంటో ఇప్పుడు అర్థమైపోయింది మాకు. అయితే మేమేమి మిమ్మల్ని చూసి గర్వపడుతున్నాం. మన దేశంలో మన యొక్క సంస్కృతిని, విశ్వకర్మ యొక్క సంస్కృతిని చాటేటువంటి మహాపండితులైనటువంటి ఉద్దండ పండితులు ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు, మెరికల్ లాంటి వాళ్ళు వచ్చారు. స్వరయుక్తంగా వాళ్ళు చేసినటువంటి యొక్క వేదం కానివ్వండి, ఇక్కడ ఆ హోత్ర అగ్నిహోత్రం కానివ్వండి, ఇక్కడ నృత్యం కానివ్వండి, దీనంతటికీ కూడా పుష్పాలన్నీ ఒక చోట ఉంటే ఒక దండగా మలిచినటువంటి, దండగా గుచ్చినటువంటి మా శాంతికృష్ణ వారి దంపతులు ప్రధానంగా కూర్చొని మిగతా దంపతులంతా కూడా ఈ యొక్క విశ్వం బాగుండాలి, కళ్యాణము, ఆణం అంటే ఆయనం, ఆయనం అంటే శుభం, ఈ శుభక్రమమైనటువంటిది మళ్ళీ ఈ గ్రామ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అయితే మనం కొంచెం నేను రావడం నాకు వేరే కార్యక్రమం ఒక నాలుగు వందల మంది పెనుగంచిపల్లి తిరుపతమ్మ అమ్మవారి మాలాధారణ కార్యక్రమం, వాళ్ళ కార్యక్రమం అయి నేను బయలుదేరి పదింటికి బయలుదేరి రావడంలో నాకు కొంచెం ఇబ్బంది కలిగింది, ఏమనుకోకండి. అయితే అయినా కూడా గొంగడి పురుగు చిన్న లారా.